మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 740. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ అలాగే వైష్ణవిని చూస్తూ వైష్ణవి వైపుకి ఒక్కో అడుగు వేస్తూ ఉంటాడు. వైష్ణవి మాత్రం ఈ ప్రపంచంతో తనకి సంబంధం లేనట్టుగా అలాగే కోనేటి వైపుకి చూస్తూ ఉంటుంది. తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా తను గమనించే పరిస్థితిలో లేదు. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వెళ్ళి తన పక్కనే కూర్చుంటాడు. అయినా కూడా వైష్ణవి నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. వైష్ణవిని చూస్తుంటే విక్రమ్కి చెప్పలేనంత బాధ కలుగుతుంటే నెమ్మదిగా వైషు అని పిలుస్తాడు. విక్రమ్ పిలిచిన పిలుపుకి వైష్ణవి ఒక్కసారిగా నార్మల్ అయ్యి తన మోకాళ్లపై నుండి తలని తీసి ఎదురుగా ఉన్న కోనేటి వైపుకి అలాగే చూస్తూ ఉంటుంది. ఆ పిలుపు ఎవరిదో వైష్ణవికి తెలుస్తున్నా కూడా తన నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. కనీసం చూడదు కూడా. తను పిలిచినా కూడా వైష్ణవి నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి విక్రమ్కి చాలా బాధగా అనిపిస్తుంది. నెమ్మదిగా వైష్ణవి చేతిపైన తన చేతిని వేసి, వైషు ఎందుకు చెప్పకుండా ఇంత దూరం వచ్చావు? కనీసం ఫోన్ కూడా ఆఫీస్లోనే వదిలేశావు, ఏం జరిగిందిరా అని నెమ్మదిగా అడుగుతుంటే వైష్ణవి వెంటనే తన చేతిని ఫోర్స్గా వెనక్కి లాక్కుంటుంది. వైష్ణవికి తనపై ఎంత కోపం ఉందో విక్రమ్కి అర్థమవుతుంటే, వైషు ప్లీజ్ ఏదో ఒకటి మాట్లాడు, నీ మౌనం నాకు చాలా భయంకరంగా ఉంది, ఈ సైలెన్స్ని నేను భరించలేకపోతున్నాను, ప్లీజ్ రా ఏదో ఒకటి మాట్లాడవా అని విక్రమ్ బాధగా అంటుంటే వైష్ణవి అలాగే కోనేటి వైపు చూస్తూ, మీరు మా అమ్మ వాళ్ళ అన్నయ్య కొడుకా అని వైష్ణవి అడగగానే కనీసం నువ్వు నాకు బావవి అవుతావా అని కూడా వైష్ణవి అడగకుండా వేరే విధంగా అడిగేసరికి విక్రమ్కి వైష్ణవి తనని బావ అని పిలవడం కూడా ఇష్టం లేదని అర్థం అవుతుంటే అలాగే వైష్ణవికి ఇంకా దగ్గరగా జరిగి వైష్ణవి వడిలో విక్రమ్ తన తలని పెట్టుకుని అవును వైషు అని నెమ్మదిగా అంటాడు. విక్రమ్ అలా చెప్పగానే వైష్ణవి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. తన కంట్లో నుండి కన్నీళ్లు విక్రమ్ చెంపల మీద పడుతుంటే విక్రమ్కి ఎవరో తన మనసంతా ముక్కలు చేస్తున్నట్లు అనిపిస్తుంటే బాధగా అలాగే వైష్ణవి వడిలో కళ్ళు మూసుకుంటాడు. విక్రమ్ తన వడిలో పడుకున్నా కూడా వైష్ణవి కనీసం విక్రమ్పై తన చేతిని కూడా వెయ్యదు. అలా అని విక్రమ్ని దూరం జరపదు. మన పెళ్లికి ముందే ఈ విషయం నీకు తెలుసా అని వైష్ణవి అలాగే కళ్ళు మూసుకుని అడుగుతుంటే తెలుసు అని నెమ్మదిగా చెప్తాడు విక్రమ్. విక్రమ్ అలా చెప్పగానే వైష్ణవి చేతి పిడికిళ్ళు గట్టిగా బిగుసుకుంటాయి కోపంతో.
నీ పేరెంట్స్ మా పేరెంట్స్ విషయంలో ఏం చేశారో కూడా నీకు తెలుసు కదా అని వైష్ణవి కొంచెం కోపంగా అంటుంటే, తెలుసు అత్తయ్య మావయ్య విషయంలో ఏం జరిగిందో ప్రతిదీ నాకు తెలుసు అని విక్రమ్ వైష్ణవి బడిలో నుండి లేచి వైష్ణవి చేతుల్ని పట్టుకుని, ఈ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాలని అనుకున్నాన్రా, కానీ చెప్తే నువ్వెక్కడా నన్ను వదిలేసి వెళ్ళిపోతావేమోనని భయం వేసింది. అందుకే నీకు చెప్పకుండా ఇంతకాలం నీ దగ్గర నిజాన్ని దాస్తూ వచ్చాను. అత్తయ్య మావయ్య విషయంలో అమ్మా నాన్న చేసింది నిజంగా తప్పే. వైషు ప్లీజ్, అదంతా ఎవరూ కావాలని చేయలేదు. డాడీ అదంతా కావాలని చేయలేదు వైషు. ఇప్పుడు డాడీ ఎంత బాధపడుతున్నారో అత్తయ్య విషయంలో నీకు తెలుసా? తను చేసిన తప్పుకి ప్రతిక్షణం కుమిలిపోతున్నారు. ఇంకా అమ్మ కూడా అదే విషయంలో చాలా పొరపాటు చేసింది. కానీ ఇప్పుడు తను మంచిగా మారిపోయింది వైషు అని చెప్తుంటే అప్పటికి కూడా విక్రమ్ తన తల్లిదండ్రులని వెనకేసుకుని రావడం, అందులోనూ వైష్ణవి దృష్టిలో చంద్రమోహనే తన పేరెంట్స్ని చంపాడని అనుకుంటుంది. కాబట్టి చంద్రమోహన్ తన పేరెంట్స్ని చంపినా కూడా విక్రమ్ అంతగా వైష్ణవి ఫీలింగ్స్కి ఇంపార్టెంట్ ఇవ్వడం లేదని వైష్ణవి అనుకుంటుంది. తన పేరెంట్స్ కన్నా, తను పడే బాధ కన్నా విక్రమ్ తన తండ్రికే ఎక్కువ విలువ ఇస్తున్నట్టు, తన తండ్రి చేసింది తప్పు కాదు అన్నట్టు మాట్లాడుతున్నాడని వైష్ణవి అనుకుంటుంది. ప్లీజ్ వైషు, జరిగింది మర్చిపోమని నేను చెప్పలేను, కానీ ప్లీజ్ రా, నువ్వు దూరమైతే నేను అస్సలు భరించలేను అని విక్రమ్ బాధగా అంటుంటే వైష్ణవి వెంటనే విక్రమ్ చేతుల్లో నుండి తన చేతులని ఫోర్స్గా వెనక్కి లాక్కుంటుంది. తనకి విక్రమ్ పైన భరించలేనంత కోపం వస్తుంటే అక్కడే ఉంటే ఏం చేస్తుందో అని భయంతో వెంటనే అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంటే వైష్ణవి తన నుండి వెళ్ళిపోగానే విక్రమ్కి భయం వేస్తుంది. వైష్ణవికి మాత్రం విక్రమ్ మాటలు మళ్ళీ తన మనసుకి గాయం చేస్తున్నట్టు అనిపిస్తుంటే, ఎక్కడో నీపై ఒక నమ్మకం ఉండేది, నువ్వు నన్ను మోసం చేయడం లేదని అనుకున్నాను, కానీ చివరికి ఇప్పుడు కూడా నా పేరెంట్స్ని చంపిన నీ పేరెంట్స్ని వెనకేసుకుని వస్తున్నావు. అసలు నీ దృష్టిలో అది తప్పే కాదని అన్నట్లు మాట్లాడుతున్నావు. నీలాంటి వాడినా నేను ఇంతకాలం ప్రేమించింది అని అనుకోగానే వైష్ణవి కళ్ళంట కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. పాపం ఇక్కడ విక్రమ్కి తెలియని విషయం ఏంటంటే వైష్ణవికి రామ్మూర్తి తన పేరెంట్సే వైష్ణవి పేరెంట్స్ని చంపాడని అబద్ధం చెప్పాడని తెలియదు. తన తండ్రి తన అత్తయ్యని బయటకు గెంటేయడం వలన వైష్ణవి కోపంగా ఉందని అనుకుంటున్నాడు తప్ప నిజం విక్రమ్కి కూడా తెలియదు.
వైష్ణవికి అక్కడ ఒక క్షణం కూడా ఉండబుద్ధి కాక వెళ్ళిపోతుంటే వెంటనే విక్రమ్ స్పీడ్గా వెళ్ళి వైష్ణవి చేతిని పట్టుకుంటాడు. విక్రమ్ తన చేతిని పట్టుకోగానే విక్రమ్ స్పర్శ కూడా వైష్ణవికి చాలా చిరాకుగా అనిపిస్తుంటే వెంటనే విక్రమ్ చేతిలో నుండి తన చేతిని వెనక్కి విదిలించి కొట్టి స్పీడ్గా వెనక్కి తిరిగి విక్రమ్ చెంపపై గట్టిగా కొడుతుంది. కరెక్ట్గా అదే టైంకి విరాజ్, వసు ఇద్దరు కూడా వైష్ణవి దగ్గరికి వస్తారు. వైష్ణవి విక్రమ్ని కొట్టడంతో విరాజ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. వైష్ణవి ఫేస్లో కనిపిస్తున్న కోపాన్ని చూస్తుంటే విక్రమ్కి చాలా భయంగా అనిపిస్తుంది. విరాజ్కి మాత్రం వైష్ణవి ఫేస్ చూస్తుంటే తను లోపలే ఎంత క్షోభ అనుభవిస్తుందో అర్థమవుతుంటే బాధగా వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వసు మాత్రం వైష్ణవిని అలా చూస్తుంటే భయంగా అనిపిస్తుంది. వెంటనే విరాజ్ చేతిని పట్టుకుని, విజ్జు వైష్ణవి అక్కని చూస్తుంటే భయంగా ఉంది, నేనెప్పుడు అక్కని ఇంత కోపంగా చూడలేదు అని కంగారుగా అంటుంది. వైష్ణవి తనని కొట్టగానే విక్రమ్ అది ముందుగానే ఊహించాడు కాబట్టి బాధగా వైష్ణవి వైపు చూస్తూ వైష్ణవి దగ్గరికి వెళ్ళి, వైషు నీకు నాపై కోపం ఉంటే ప్లీజ్ నన్ను కొట్టు తిట్టు, అంతేకాని దయచేసి నన్ను అర్థం చేసుకో వైషు, నీ దగ్గర నిజం ఎందుకు దాచానంటే అని విక్రమ్ బాధగా అంటుంటే వెంటనే వైష్ణవి విక్రమ్ కాలర్ని పట్టుకుని, ఎందుకు నన్ను ఇంతలా మోసం చేశావు? ఎంతలా ప్రేమించానో నీకు తెలుసా? ప్రపంచంలో నాకు నువ్వే ఇంపార్టెంట్ అని అనుకున్నాను. నా పేరెంట్స్ని కూడా నీ అంతలా నేను ప్రేమించలేదు. నువ్వు నన్ను ఎప్పటికీ మోసం చేయవని ఎంతో నమ్మకంతో ఇంతకాలం నీతో ట్రావెల్ చేస్తూ వచ్చాను. నిన్ను చూస్తే చాలు, నీ స్పర్శ తగిలితే చాలు, నా జీవితానికి ఇంకేమీ అవసరం లేదు అని అనుకున్నాను. మన పెళ్లికి ముందే నా పేరెంట్స్ విషయంలో ఏం జరిగిందో నీకు పూర్తిగా చెప్పాను. చివరికి నువ్వు నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నా జీవితం మొత్తం నీ ఎదురుగా తెరిచిన పుస్తకంలాగా పెట్టాను కదా. నా జీవితంలో విరాజ్తో జరిగిన ప్రతి విషయం నీతో షేర్ చేసుకున్నాను. ప్రతి అమ్మాయి కొన్ని విషయాల్ని హైడ్ చేస్తుంది, కానీ చివరికి నేను నీతో నాకు విరాజ్కి మధ్య జరిగిన ప్రతి విషయాన్ని నీ ముందుంచాను. ఏ రోజు నీకు అబద్ధం చెప్పాలని అనిపించలేదు. అందుకే నా జీవితం మొత్తం నీ కాళ్ళ దగ్గర పెట్టాను. కానీ నువ్వేం చేసావు? నన్ను మోసం చేసావు. ఇప్పటికీ కూడా మోసం చేస్తూనే వచ్చావు. పెళ్లికి ముందే నువ్వు నా రిలేటివ్ అని నీకు తెలిసినా కూడా నా పేరెంట్స్ విషయంలో ఏం జరిగిందో, నీ పేరెంట్స్ ఏం చేశారో ప్రతిదీ నీకు తెలిసినా కూడా నువ్వు నన్ను మోసం చేసి నా దగ్గర నిజం దాచి నన్ను పెళ్లి చేసుకున్నావు. కనీసం పెళ్లి చేసుకున్న తర్వాతైనా నాకు నిజం చెప్పావా? చివరికి మనాలిలో నువ్వు నేను కలిసే ముందైనా నాతో నీకు నిజం చెప్పాలని అనిపించలేదా?
ఎందుకు నన్ను ఇంతలా మోసం చేశావు? నా లైఫ్లో ప్రతి ఫీలింగ్ నీతో షేర్ చేసుకున్నాను కదా. నేను ఎవరి విషయంలో ఎలా ఫీల్ అవుతున్నానో ప్రతిదీ నీతో చెప్పుకుంటూ వచ్చాను. చివరికి విరాజ్ నన్ను అవాయిడ్ చేస్తున్నప్పుడు కూడా నేను మనసులో ఎలా ఫీల్ అవుతున్నానో నువ్వు నన్ను తప్పుగా అనుకుంటావేమో అన్న ఆలోచన కూడా లేకుండా ప్రతిదీ నీ దగ్గర నా మనసులో అనుకుంటుంది చెప్పుకుంటూ వచ్చాను. కానీ నువ్వేం చేసావు? నన్ను మోసం చేసావు. నీకు నా ఫీలింగ్స్తో అస్సలు పని లేదు. ఆ రోజు నా గతం గురించి చెప్పినప్పుడు నా పేరెంట్స్ని విరాజ్ చంపాడని నీకు చెప్పాను. కనీసం అప్పుడు కూడా నువ్వు నాకు నిజం చెప్పాలని అనుకోలేదు అని వైష్ణవి అలాగే విక్రమ్ కాలర్ని పట్టుకుని ఏడుస్తూ గట్టిగా మాట్లాడుతుంటుంది. ఇక్కడ వైష్ణవి తన పేరెంట్స్ని విరాజ్ చంపాడని విక్రమ్కి చెప్పినప్పుడైనా కనీసం వైష్ణవి పేరెంట్స్ చనిపోవడానికి కారణం నా తల్లిదండ్రులే అని ఎందుకు నువ్వు చెప్పలేదు అని విక్రమ్ని నిలదీస్తుంది. పాపం ఆ విషయం విక్రమ్కి తెలీదు. ఇక్కడ ఒక మిస్అండర్స్టాండింగ్ వలన వైష్ణవి విక్రమ్కి మధ్య ఇష్యూ అనేది చాలా పెద్దదిగా అయిపోయింది. అది కూడా రామ్మూర్తి వల్లనే. పాపం వైష్ణవి విక్రమ్ తనకి బావ అవుతాడని తెలిసినా కూడా విక్రమ్ని యాక్సెప్ట్ చేసేదే కానీ ఇక్కడ విక్రమ్ పేరెంట్స్ తన తల్లిదండ్రులను చంపించారన్న విషయం వైష్ణవి మైండ్లోకి బాగా వెళ్ళిపోవడం వలన, అందులోనూ విక్రమ్ కూడా తన తల్లిదండ్రులు తప్పు చేశారు అని అంటున్నాడే కానీ చంద్రమోహన్ రాజేశ్వరి ఏం తప్పు చేశారో వైష్ణవికి చెప్పడం లేదు. వైష్ణవి ఏమో తన పేరెంట్స్ని చంపినా కూడా విక్రమ్ అలా మాట్లాడుతున్నాడని అనుకుంటుంది. విక్రమ్ ఏమో వైష్ణవి వాళ్ళ పేరెంట్స్ని చంద్రమోహన్ బయటికి గెంటించడం వల్లనే వైష్ణవి అలా మాట్లాడుతుంది అని అనుకుంటుంది. మరి వీళ్ళిద్దరికీ ఎప్పుడు క్లారిటీ వస్తుందో, వైష్ణవికి ఎప్పుడు నిజం తెలుస్తుందో చూడాలి. పాపం వైష్ణవిది విక్రమ్ది ఇద్దరిది తప్పులేదు. ఎవరి ఫీలింగ్స్ అనేవి వాళ్ళకున్నాయి, అలాగే ఎవరి బాధ అనేది వాళ్ళకుంది. తప్పంతా ఎవరిదైనా ఉంది అంటే అది రామ్మూర్తిదే. మరి విక్రమ్ విరాజ్ అసలు వైష్ణవికి రామ్మూర్తి ఏం చెప్పాడో ఎప్పుడు తెలుసుకుంటారో ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. స్టోరీ తప్పకుండా కామెంట్ చేయండి.